Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన వారంలో మనం ప్రవేశించి ఉన్నాము. ఈ నూతన వారంలో అనేకమైన నూతన కార్యములను మనం ప్రారంభిస్తూ ఉంటాము. ఈ పనులన్నింటిలో కూడా దేవుడు తన అత్యంత కృపాభరితమైనటువంటి ప్రేమతో మనలను సమస్త విషయములలో చక్కగా నడిపించునుగాక, జయప్రదంగా ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. ఈ దినాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిస్తూ వాక్య ధ్యానంలోనికి వెళ్తుంటుండగా తప్పకుండా వీడియో కంప్లీట్గా చూడండి, చివరిలో ప్రార్థనలలో పాల్గొనండి. మనము శరీర సంబంధమైన సాధకము ఏ విధంగా చేసుకుంటూ ఉంటామో అంటే ఉదయంలోనే లేచి చాలామంది ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉంటారు కదా, అనేక రకాలుగా అవి ప్రయోజనకరం అవుతాయి. అయితే ఎందుకు మన శరీరం కొరకు కొంతకాలం మట్టుకు, కొంత మట్టుకే, అంటే మనం పూర్తిగా దాంతో ప్రయోజనం ఏం పొందలేము. కంపల్సరీగా మనము ఒక మెడిసిన్ తీసుకోవాల్సిందే. మన అంటే ఏదైనా రుగ్మత ఉన్నప్పుడు, అనారోగ్యం ఉన్నప్పుడు దానికి తోడుగా మనము ఈ ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాము. అయితే ఇవన్నీ కూడా కొంత మట్టుకే ప్రయోజనకరం. కానీ దైవభక్తి అయితే మాత్రం అన్ని అన్ని విషయములలో కూడా ప్రయోజనకరం. ఈ మాటనే అపొస్తలుడైన పౌలు తిమోతికి మొదటి పత్రికలో రాస్తూ నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోనూ రాబో జీవము విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. అంటే దైవభక్తి అనేది ఎలా ఉంది అంటే వాగ్దానంతో కూడినది. ఎందుకు వాగ్దానంతో కూడినది దైవభక్తి? దైవభక్తి అంటే మనం మనము దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడం కదా. వాక్యం ధ్యానించడం, ప్రార్థించడం, ఇవన్నీ కూడా మరి దైవభక్తి క్రిందకే వస్తాయి. దైవభక్తి మనము ఎన్నో విధాలుగా చేయవచ్చు. అంటే మామూలుగా ఉదయకాలంలో లే లేచి వాక్యం చదువుతాము, ధ్యానిస్తాము, ప్రార్థిస్తాము. ఆ తర్వాత ఉద్యోగాలకు వెళ్తాము. ఉద్యోగ జీవితంలో కూడా మనము అనేక సార్లు దేవుని గురించి ధ్యానిస్తూ ఉంటాం మధ్య మధ్యలో. అంటే మనకి ఎప్పుడైనా కొంచెం బ్రేక్ దొరికినా సాధారణంగా మనమంతా కూడా చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ దైవభక్తి మనకు రాబో జీవం గురించి కూడా, రాబో జీవం విషయంలో, ఇప్పటి జీవం విషయంలో, అంటే ఈ లోకంలో మన జీవిత ప్రయాణంలోనూ, రాబో యుగంలో అంటే రాబో జీవితంలో మనము ఆఫ్టర్ డెత్, మరణించిన తర్వాత ఉన్నటువంటి జీవంలో కూడా మనకు అది అన్ని విషయములలో ప్రయోజనకరం. అంటే మనము ఆ తర్వాత కూడా ఎంతో గొప్పగా దేవుని యొక్క సన్ని సాన్నిధ్యాన్ని మనం పొందుకుంటాము. ఇప్పుడు దేవుని సన్నిధిని పొందుకుంటూ ఉంటాము. మరి అప్పుడు ఇంకా కంప్లీట్గా దేవుని సన్నిధానంలోనే ఉంటాం కదా. అది మనకు ఒక గొప్ప ప్రయోజనకరం అన్నమాట. అలాంటి గొప్ప ప్రయోజనకరమైన ఈ పరిస్థితిని మనం సాధకం చేసుకోవడం ఎంత ప్రాముఖ్యం కదా. శరీర విషయంలో మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటామో, డాక్టర్లు చెప్పినట్లుగా మందులు వేసుకుంటాము, డాక్టర్లు చెప్పినట్లుగా ఎక్సర్సైజ్ చేస్తాము. ఏదైనా ఒక నొప్పి అంటే కీళ్ళ నొప్పులు, లేకపోతే కాళ్ళ నొప్పులు, లేకపోతే కండరాల నొప్పులు, లేకపోతే ఏదైనా సర్జరీ అయింది, ఆ సర్జరీ అయిన తర్వాత అనేక సార్లు మనము ఎక్సర్సైజులు అనేవి చాలా అవసరమని డాక్టర్లు చెప్తూ ఉంటారు. మామూలుగా కూడా మన జీవితంలో ఎంత ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైనా ప్రతిరోజు కొంత సమయం వ్యాయామానికి చోటు ఇవ్వాలి అని ఎవరైనా చెప్తారు. మరి అలాంటి ఆ పరిస్థితులలో మనము శరీర విషయం అయితే ఎంతో జాగ్రత్త పడతాం కదా. అలాగే దైవభక్తి విషయంలో కూడా మనం నెగ్లెక్ట్ చేయవలసిన అవసరం లేదు. అలా నెగ్లెక్ట్ చేయకుండా ఉండడం వల్ల మనము అనేక మేలులు పొందుకోగలుగుతాము, అన్ని విషయములలో కూడా పొందుకోగలుగుతాము. ఎందుకంటే మనము ఎవరి పట్ల నిరీక్షణ కలిగి ఉన్నాము అంటే మనము రక్షకుడు, విశ్వాసులకు రక్షకుడు అయిన జీవం గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము. కాబట్టి మనము ప్రయాసంతో పాటుపడుతూ ఉన్నాము. అంటే మనము దైవభక్తి కలిగి ఉండడానికి పాటుపడుతూ ఉన్నాము. అలాగా ఉండడము దేవునికి ఇష్టమైనటువంటి విషయం. కాబట్టి ఆ విధంగా మనము ఆ శరీర సంబంధమైన సాధకం ఏ విధంగా చేస్తామో అలాగే దైవభక్తి గురించి కూడా సాధకం చేసుకోవడం ద్వారా మనం అనేకమైన మేలులు పొందుకుంటాం. కాబట్టి దాని గురించి కూడా ఏమాత్రము నెగ్లె నెగ్లిజెన్స్ చూపవద్దు. దైవభక్తిని సాధకం చేసుకోవడం ద్వారా మనం మాత్రమే మేలు పొందడం మా కాదు, కానీ ఇంకా ఇతరులకు కూడా మనం అనేక విషయాలు చెప్పగలుగుతాము. దేవుని గురించి అత్యధికంగా తెలుసుకోగలుగుతాము. దేవుని యొక్క విషయాలను గురించి ధ్యానించగలుగుతాము. ఇది మనకెంతో ప్రయోజనకరమైనటువంటి విషయం. మనం మాత్రమే కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా మనం ఒక బ్లెస్సింగ్గా ఉండాలని కోరుకుంటున్నాడు కోరుకుంటున్నాం కదా. మరి మనం ఎప్పుడైతే దేవుని పట్ల విశ్వాసం కలిగి దేవునిపై దేవుని భక్తి విషయంలో సాధకం చేసుకుంటామో అప్పుడు ఈ శరీరానికి సంబంధించిన సమస్తము కూడా మనకు సమకూడి జరుగుతాయి. సమస్తము సమకూడి జరుగుతాయి అన్ని విషయములలో కూడా. అంటే మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో, సమస్యలు కలిగి ఉన్నామో, కష్టాలు కలిగి ఉన్నామో, వాటన్నిటిలో నుంచి కూడా బయటికి రావడానికి, విడుదల పొందడానికి దేవుడు మనకు కృప చూపిస్తూ దారి చూపిస్తూ ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అంతేకాదు, మనము ఈ భూమి పైన కూడా అనేక విషయాలలో అభివృద్ధిని చెందుకుంటాము. మరి అబ్రహాము ఎంతగానో దైవభక్తి కలిగి ఉన్నాడు. అతడు ఏమాత్రము ఏ విషయంలో కూడా కొదవ లేకుండా అతడు జీవించగలిగాడు. అపారమైన ధన ధన సమృద్ధి కలిగి ఉన్నటువంటి వాడు. మరి ఎవరైనా భక్తి పరులను చూసుకోండి. అయితే ఈ భక్తి పరులందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, మాకు ఈ లోకపు ధనము ముఖ్యము కాదు, కానీ దేవుని గురించినటువంటి రానున్నటువంటి జీవం గురించే వారు ఎక్కువగా ఆలోచించారు. పరలోక పట్టణం, పరలోకంలో ఉన్న ఒక పట్టణము, ఆ పట్టణం కొరకే వారు ఎదురు చూశారు. కానీ ఈ లోక సంబంధమైన విషయాల గురించి వారు ఏమీ ఆలోచించలేదు, వారి వాటి గురించి ఆలోచించలేదు. కానీ ఎల్లప్పుడూ కూడా పరలోకం వైపే వాళ్ళ యొక్క దృష్టి నిలిపి ఉన్నారు. మరి అలాంటి జీవితం మనం కూడా కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించినట్లు మనకు మనమే కాకుండా ఇతరులకు కూడా అబ్రహామును ఏ విధంగా అనేక జనాలకు నీవు ఆశీర్వాదంగా ఉంటావు అని ప్రభు వాగ్దానం ఇచ్చాడు, అలాగే మనకు కూడా వాగ్దానం ఇస్తున్నాడు. మనం కూడా అనేక విషయాలలో ప్రయోజనం పొందుకుంటాము గాని, కాబట్టి మనము అలాంటి దైవభక్తిని సాధకం చేసుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములైన అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మా ప్రభా, మా పట్ల మీకున్నటువంటి ప్రేమ అద్వితీయము. ప్రభా, మాకు మా పట్ల నీకు అనుదినము నూతనముగా వాత్సల్యం పుట్టుచున్నది తండ్రి. మా గురించి మీకున్న ప్రణాళికలు ఎంతో ఉన్నతమైనవి మా తండ్రి. ప్రభా, మేము ఈ లోకంలో ఉన్ జీవిస్తూ ఉన్న సమయంలో మా శరీరముల గురించి ఎంతో శ్రద్ధ తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా దైవభక్తి విషయం కూడా ఆసక్తి కలిగి సాధకం చేసుకోవడానికి మాకు సహాయం చేయండి నాయన. నీ వాక్యము ధ్యానించినప్పుడు మా హృదయాలను తెరవండి, మాతో మాట్లాడండి ప్రభా. మాకు సమస్తం కూడా దీవెనకరంగా చేయమని వేడుకొంచున్నాము. నీవు అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడైన దేవుడవు మా తండ్రి. మా పట్ల నీకున్న ఆ గొప్ప ప్రేమను బట్టి నాయన మేము ఎల్లప్పుడూ కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మేము మాకు మాత్రమే మేము ఆశీర్వాదకరంగా ఉండడం కాదు, కానీ ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా తండ్రి అనేకులకు మేము నీ గురించి చెప్పగలిగే కృపను కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి, మా పనులలో మాకు తోడై ఉండండి, మా రాకపోకలందు తోడుగా ఉండండి, క్షేమం నివ్వండి, భద్రతనివ్వండి. మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకొనమని, మేము ఉత్తమమైన పనితీరును చూపించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. విద్యార్థులు అనేకులు తండ్రి పరీక్షలు రాస్తున్నారు మా తండ్రి దేవ, వారందరితో మీరుండండి, నీ దయగల హస్తముల చేత వాళ్ళను ముట్టండి మా ప్రభా. మంచి జ్ఞానం ఇవ్వండి, మంచి తెలివితోనూ జ్ఞాపక శక్తులతోనూ వాళ్ళని నింపి మరి తండ్రి చక్కగా పరీక్షలు రాయటకు సహాయం చేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా పరీక్షలు రాసే టైంలో కూడా తండ్రి వాళ్ళకు కావాల్సిన ఏకాగ్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరికి కూడా ఎండ దెబ్బ తగలకుండా కాపాడండి తండ్రి. ఎలాంటి అనారోగ్యం కలగకుండా కాపాడండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా సమయానికి పరీక్ష హాల్లోకి వెళ్ళటకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృప ప్రతి ఒక్కరిపైన మెండుగా ఉంచి మా తండ్రి ఉన్నతమైన ఉత్తీర్ణత వారు పొందుకోగలిగినట్లుగా సహాయం చేయండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, ఎంతమంది అయితేనైనా ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేస్తున్నారో సఫలత అనుగ్రహించండి. వివాహ కార్యములు, వివాహ ప్రయత్నాలు సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూసిన వారిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి స్వామి. నీ పునరుత్థాన శక్తిని వారిలో నింపండి. మా దేవా ప్రభా, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి కూడా సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఎంతమంది అయితే ఈ దినం నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారో, నూతన బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారో, నూతనంగా గృహప్రవేశాలు చేసుకుంటున్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అనేక శుభకార్యాలు చేసుకుంటున్న వాళ్ళని బట్టి కూడా నీకు వందనములు. ప్రతి శుభకార్యంలోనూ ప్రతి కార్యంలోనూ కూడా నాయన మీరు ఉండండి. అన్ని విషయాలు కూడా చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి ఆటంకములు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించమని కూడా వేడుకుంటున్నాము. మా ప్రభా, మరి కలతలు మనస్పర్ధలు లేకుండా చేయండి. వృద్ధులను, చిన్నారులను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. ఎవరికి ఎలాంటి అవసరతలు ఉన్నా అవన్నీ తీర్చండి ప్రభా. అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని అందరినీ కూడా లేవనెత్తండి. వారికి తండ్రి తప్పకుండా సహాయం చేసి వాటన్నిటి నుంచి విడుదల పొందుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరి ఉద్యోగ జీవితంలో కూడా మీరు ఉండమని వేడుకొంచున్నాం నాయన. తండ్రి, ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని మీరు దర్శించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఎంతో భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో అనేక మంది ఉన్నారు. ఐసీలలో ఉన్నారు, వెంటిలేటర్ పై ఉన్నారు, డయాలసిస్ గుండా వెళ్తున్నారు, కిమోథెరపీల గుండా వెళ్తున్నారు. మా ప్రభా, మరి ఎన్నో రకాల మరి ఆపరేషన్లు కూడా జరుగుతున్నాయి. ప్రతి విషయంలో కూడా ప్రతి చోట కూడా మీరు ఉండండి తండ్రి. ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. శక్తిని బలం అనుగ్రహించండి మా తండ్రి దేవా. ఎంతోమంది మెడికల్ రిపోర్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు నాయన. ప్రతి రిపోర్ట్ కూడా నాయన ప్రభా మరి వారికి మంచిగా మంచి రిపోర్ట్ వచ్చినట్లుగా సహాయం చేయమని, భయము ఆందోళన ప్రతి ఒక్కరిలోంచి తీసివేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కృపతోనైనా ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. మరి హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాయన త్వరగా మరి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. కుటుంబ సభ్యులకున్న ఆందోళన అంతా కూడా తొలగించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారి హృదయాలు కఠినంగా ఉంటున్నాయి దేవా ప్రభా, మీరు వారితో మాట్లాడండి తండ్రి. ప్రభా, మీరు తాకితే తప్ప, మీరు ఆకర్షిస్తే తప్ప ఎవరు మీ వద్దకు రారని ప్రభు యేసుక్రీస్తు చెప్పారు కదా. మా తండ్రి, కృప చూపించి ప్రతి ఒక్కరు కూడా నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా మీరు సహాయం చేయండి తండ్రి. తండ్రి ప్రభా, వారి మనోనేత్రాలను తెరవండి. కఠినమైన ఆ రాతి గుండెను తీసివేసి మాంస ముద్దను పెట్టండి తండ్రి. మా ప్రభా నాయన, మరి ఆ గుండెలో నాయన నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. అంగీకరించి గ్రహించగలిగే సిలువ విలువను తెలుసుకోగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతో మంది భయంకరమైన వ్యసనాలకు గురవుతున్నారు. మా తండ్రి, కుటుంబంలో మరి అందరికీ కూడా దుఃఖం కలిగిస్తున్నారు. మా తండ్రి, అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విడుదల, యేసునామములో వారికి విడుదల కలుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, సేవకులను అందరినీ ఆశీర్వదించండి. అనేక మంది హింసలకు గురవుతున్నారు, దాడులకు గురవుతున్నారు దేవా, అరికట్టమని ప్రార్థిస్తున్నాం. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి క్రైస్తవులపై జరుగుతున్న దాడులన్నీ కూడా అరికట్టబడినట్లుగా సహాయం చేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, యుద్ధ వాతావరణం అంతా తీసివేయండి. ఇజ్రాయెల్ దేశమును దీవించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే అన్యాయానికి గురై ఉన్నారో వారి పక్షంగా మీరు వ్యాజ్యం ఆడండి తండ్రి. మా ప్రభా, న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాము. స్థలాలు అమ్ముడు పోకున్నాయి తండ్రి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి స్థలాన్ని మీ కాపుదలలో భద్రంగా ఉంచండి. మరి త్వరగా అమ్ముడు పోవడానికి కూడా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా నాయన, మరి ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీ దయ ప్రతి ఒక్కరిపైన కుమ్మరించండి దేవా. మా తండ్రి దేవా, మరి వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి వారికి సమాధానము, శాంతిని అనుగ్రహించి వారికి ఉన్న అవసరతలన్నీ తీర్చమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.